అంటే ప్రధానంగా మంత్రులు ఉన్నారు, డిప్యూటీ సీఎం ఉన్నారు, మాల సామాజిక చెందినటువంటి వాళ్ళు, వీళ్ళు ఏమి దాని మీద ప్రశ్నించలేదా?
అందుకే ప్రశ్నించలేడు కాబట్టే ఈరోజు ఇంతమంది బ- బయటకు వచ్చి మాట్లాడుతున్నారు కదా. ఆయన రిపోర్ట్ని ఈ యొక్క ఎమ్మెల్యేలకు, ఎంపీలకు, మీరు చూడండి, చంద్రబాబు నాయుడు వర్గీకరణ చేశాడు. ఎట్లా చేశాడు? అక్కడున్న మాదిగ ఎమ్మెల్యేలతోటి, మాల ఎమ్మెల్యేలతోటి, మంత్రులతో మాట్లాడి జిల్లాల వైజ్గా జిల్లాను క్రైటీరియాగా తీసుకొని చేయడం జరిగింది. ఆయన శిష్యుడైనటువంటి నీవు ఆ విధంగా కూడా చేయలేకపోయావు. దానివల్ల ఈరోజు మాల సామాజిక వర్గానికి నష్టం జరుగుతూ ఉంది. అందుకే మాల సామాజిక వర్గంగా మాకు నువ్వు నమ్మకంగా ఉంటూనే, మాల సామాజిక వర్గం వాళ్ళు మాకన్నా మన రాజకీయాల్లో చైతన్యవంతులను మాట్లాడుతూనే చైతన్యవంతులను ఈరోజు గొంతుకోసే విధానం అనేటువంటిది సరైనది కాదని చెప్పేసి అని ఈరోజు మనం మాట్లాడాల్సి వస్తుంది. అందుకే కాంగ్రెస్ పార్టీలో ఉన్న మంత్రులకు కానీ, ముఖ్యంగా రేవంత్ రెడ్డి కానీ, మీరు రోస్టర్ పాయింట్ మార్చకపోతే, మీరు మా సామాజిక వర్గం, మీరు శాతవాహన యూనివర్సిటీ చూడండి, శాతవాహన యూనివర్సిటీలో ముప్పై ఆరు పోస్టులు ఉంటే మా రోస్టర్ పాయింట్లో ఒక్క పోస్ట్ కూడా లేదనే విషయాన్ని గుర్తు చేస్తా ఉన్నాం. అదేవిధంగా డెంటల్ దాంట్లో నలభై ఎనిమిది ఉద్యోగాలు ఉంటే ఒకటే వస్తుంది. అంటే మా రోస్టర్ పాయింట్ వల్ల మా మాల సమాజ వర్గ అన్యాయం జరుగుతుంది కదా. ఎందుకు మేధావులతో చర్చించలేదు? ఎందుకు రాజ్యాంగ నిపుణులతో చర్చించలేదు? ఎందుకు ఈ హడావిడి చేయాల్సిన అవసరం ఏమొచ్చింది? ఎందుకు నువ్వు ఛాంపియన్ కావాలనా? మరి ఛాంపియన్ కావాలంటే ఈరోజు డెబ్బై ఐదు ఎనభై సంవత్సరాల నుంచి కాంగ్రెస్ పార్టీని నమ్ముకున్న మాల సామాజిక వర్గాన్ని గొంతుకొస్తావా? మీ ప్రభుత్వం రావడానికి కారణమైన పార్టీ, మీ పార్టీ అధికారం రావడానికి మాల సామాజిక వర్గం. మేము అందుకే ఒకటే చెప్పదలుచుకున్నాం, రేవంత్ రెడ్డి గారు రోస్టర్ పాయింట్ మార్చండి, మా రిజర్వేషన్ పెంచే విధానం, లేకపోతే మాత్రం తప్పకుండా మీకు గుణపాఠం తప్పదని చెప్పేసి అని వాళ్ళకి గుర్తు చేస్తా ఉన్నాం.